లై సినిమాలో నితిన్ క్యారెక్టర్ అదేనా? హను రాఘవపూడి దర్శకత్వంలో నితిన్ లై సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్స్, మొన్నిచ్చిన టీజర్ కూడా విశేషంగా ఆకట్టుకుంది. ఈ టీజర్ ఫీవర్ బాలీవుడ్ జనాలను సైతం ఆకర్షించింది. తాజాగా రిలీజ్ అయిన రెండు ఆడియో సాంగ్స్ కూడా యువతను బాగా ఆకర్షించాయి. యాక్షన్ కింగ్ అర్జున్ ఈ సినిమాలో విలన్ పాత్రలో కనిపిస్తుండటంతో సినిమాపై మంచి అంచనాలే నెలకొన్నాయి. తాజాగా ఈ సినిమాలో నితిన్ క్యారెక్టర్ గురించి ఓ ఆసక్తికరమైన వార్త తెగ హల్చల్ చేస్తుంది. అదేంటంటే ఓ స్పై ఏజెంట్గా పోలీస్ పాత్రలో నితిన్ నటిస్తున్నాడనే వార్త గట్టిగా వినిపిస్తుంది. మరి టీజర్లో కూడా ఆ చేజింగ్ సీన్స్, అర్జున్ డైలాగ్స్ని కొన్ని సీన్స్ను డీకోడ్ చేస్తే ఈ విషయం అర్థమవుతుందని సోషల్ మీడియా కూడా కోడై కూస్తుంది. అంతేకాకుండా బలమైన లవ్ ట్రాక్ కూడా ఉందని, అందుకే లై ఎల్ లవ్ అని తెలుస్తోంది. ఈ యాక్షన్ థ్రిల్లర్లో నితిన్ సరసన మేఘా ఆకాష్ హీరోయిన్ కాగా మణిశర్మ సంగీతం సమకూర్చారు. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ వారు ఈ సినిమాను నిర్మిస్తున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.